ఒక్క పిడికిలి లెక్క మీరు కూడి ఉంటేనే బలగము.
ఇట్లా అన్నం కింద పెట్టే సీమలు పడుతున్నాయి, ఉట్టుకో గిట్టుకో అవుతుంది, అందుకే ఎత్తాను. కానీ జర కర్రీ మంచిగా పడని.
మంచిగానే ఎత్తున్నా నేను. మరి నేను అల్లానా, నువ్వు ఎత్తావా కాడి? మంచిగానే పడుతుంది.
చూడ పురి వేరే పడండి. ఏయ్
వెళ్ళండి కాదా వెళ్ళండి. ఆ సుట్ట ఎందుకు తాగుతున్నారా?
అలవాటు అయిపోయింది రాములు.
ఏ చిన్నప్పటి నుంచి చెప్తున్నా నేను ఆ సుట్ట బంద్ చేయమని. సుట్ట తాగితే పానం మంచిగా ఉండదు.
ఏ చాలా ఇంకా బంద్ చాలా తక్కువ చేసిన మునుపటి తాగుతలే.
జర ఇప్పుడైనా బంద్ చేయి.
సరే సరే అన్న.
మరి నీ పానం మంచిగా ఉంటుంది. ఏమంటున్నారా?
అంతేనే బంద్ చేస్తాను.
బంద్ చేస్తా అనుకుంటా నోట్లో పెట్టుకొని అమ్మ చీకినట్టు చీకుతున్నావు.
అమ్మ నేను కూడా వస్తానే పొలం కాడికి.
ఏంది పొలం కాడికత్తావా? ఏం పని లేదు, సపడెక్కుకో.
అబ్బా
ఏ వీటికి రాచుడు, బడి కొమ్మంటేనేమో బడి కొని చేత కాదు. పోయే వాళ్ళకే అమ్మా నా కడుపు నొత్తందే, నా కాలు నొత్తనే అని ఒడుతావు. ఈ పొలం కాడికేమో వచ్చి పని చేస్తాడట. ఈయన చేస్తాడు నాకు అంత అయినట్టు పని.
అబ్బా ప్లీజ్.
చెప్తినవారా? ఇంటికాడ ఉండు, నల్లొత్తది, ఆ నీళ్లు పట్టాలే.
సరే.
ఇంటికాడ ఉన్నట్టు కాదు, మందందరినీ తీసుకొచ్చి ఇల్లంతా ఆమామ అంగడంగడి ఏకు. నేను పోయి పోయొచ్చే వరకు నాకు శాతం అయితలేదు. మీ అయ్యొచ్చిన వాళ్ళనే పోతా పొలం కాడికి. పో పో నడు, చూడు పో. నీళ్ళని కింద ఇట్లా పోతాయి మళ్ళా. అబ్బా ఈ చిక్కులు పాడుగాను, ఏంది ఇంతగానో చిక్కులు కట్టినా ఇంటికి పోతాయి.
అన్న ఆకలి అవుతుంది.
అవుతుంది, కర్రీ పడుతూనే ఉంటే ఎత్తనే ఉంటుంది.
అబ్బా గింతసేపు గీత ఆడిపోయింది.
నాయన కాలేజ్ ఫీజు కట్టాను, 1500 కావాలి.
ఏంది బిడ్డ ఇంట్లో అవ్వున్నది, అవ్వని వీలు.
అవ్వా అవ్వా,
ఏంది బిడ్డ?
నాయన వెళ్తాండే.
ఏందయ్యా?
బిడ్డ కాలేజీలో ఫీజు కట్టనట, ఇంట్లో ఎన్ని పైసలు ఉన్నాయో చూడిపో.
జల్ది కానీ పనికి వారే.
అవుతుంది అవుతుంది కదా, కొద్దిగా అంత అయితే అయిపోతుంది.
ఇక గిట్ల చేస్తే బాగానే మన పని. గీత ఆడుకు గింతసేపు
ఎట్లనే తొందరపడితే నడుతుంది, నడుతూనే ఉంటుంది.
గిట్లనే. ఏ నువ్వు గిట్లనే చేస్తావురా ఏ పని అయినా. ఈ పని చల్లనా.
చాలు చాలు, ఇది ఉండే దూలాన్ని కట్టుకోవాలి, అది ఉండని.
600 ఉన్నాయ్యా.
600 ఉన్నాయా? ఎట్లా మరి ఇప్పుడు?
బిడ్డ ఒక్క రోజు ఆగరాదు, రేపటి వరకు ఎక్కడన్నా మోపు చేస్తా.
బా కాదవ్వా, అక్కడ కట్టాలి.
ఎట్లనయ్యా మరి?
ఎట్లా బిడ్డ మరి ఇప్పుడు ఏం చేద్దాం, లేవు కదా.
మరి అవ్వ పెద్దన్న నన్న చిన్న నన్ను అడిగి చూడన్నా.
వాళ్ళ దగ్గర ఉన్నాయో లేదో బిడ్డ, ఉన్న వాళ్ళు ఇస్తారో లేదో.
ఒకసారి అయితే అడిగి చూస్తా.
సరే అడిగి చూడు బిడ్డ.
అడిగి చూపో బిడ్డ. సరే తింటారు లేకుంటే.
అన్నా, పెద్దన్నా,
సరేపా దక్కుసు.
తిన్నా వదిన?
ఇంకా తినలేదురా, తిన్నావా నువ్వు?
తిన్నా వదిన. చిన్నడేటివే
అయ్యో వాడు పొలం కాడికి వస్తాడట, అత్త అని ఒడితే సప్పుడేక తిట్టి నాలుగు బయటికి పంపించిన.
బడికోలేగా,
ఓ వాడేడ పోతాడు బడికి, పడిన వరకు వానికి ఏడిపోతుంది కాదురా.
ఆ పోరగాళ్ళతో తిరుగుతాడు. అన్న లేడా వదిన?
లేదురా, ఇగో గిన్నె టమాటాలు వెళ్ళినాయి సిద్దిపేట మార్కెట్లో పోసేస్తా అని వేయండు.
ఒకటే తిరుగు చూస్తానుగా వదిన, పెయిన్ గిట్లా పడ్డాయా?
ఏ పేర్లు కాదురా, మొన్న చల్లటి నీళ్ళతో తానం చేసిన అట్లనే చికెన్ ముడుచుకున్నా పోయినా పొలం కాడికి. ఇక పని తీరక దుయ్యలేదు, బొచ్చడు సిక్కులు పెట్టినాయి, నెత్తంతా గుల్ల గుల్ల పెడుతుంది. అవ్వా ఏడ తీరుతుంది మీ అన్న రాబట్టే నన్ను నన్ను అంటే ఉరకనే పడుతుంది.
నూనె పెట్టకపోయాను.
ఆ టమాటాలు ఆ కూరగాయలు తెంపుకుంటుండే వరకే నాకు పొద్దు పట్టే, వచ్చినాక బువ్వ కూర అనే వరకే అల్ల కాబట్టే.
నువ్వు ఎప్పుడైనా మా అన్న తప్పు తీయకుండా ఉన్నావా? ఎప్పుడే అదే మాట.
అన్ననంటే చెల్లెకి బాగా రేషం వస్తుంది అని.
సర్లే వదిన, నేను వెళ్ళొస్తా మళ్ళీ.
అగా ఏమైందిరా గిట్లా వచ్చినావు అన్నున్నాడు అంటే మరి ఏముచ్చట చెప్తలేవు, అన్నతోనే ఉన్న పనా?
ఏ లేదు వదిన, కాలేజ్కి పోవద్దు అనుకున్నా కానీ ఎగ్జామ్స్ టైం కదా, ఇక పోయేస్తా వదిన, మళ్ళీ ఒక ఇద్దరు ఉంటారు అక్కడ.
ఆహా సరే, ఇగో గింతంత వంకాయ కూర వేసుకోపోరా,
లే అమ్మ వండింది తిన్నా ఆల్రెడీ, తిన్నా, ఇక చూసిపోదామని వచ్చిన.
తిన్నావా? సరే పరీక్షలు అంటున్నావు మంచిగా రాయి,
సరే వదిన,
పైలంగా పోయి పైలంగా రా.
ఓకే వదిన.
పెద్దనో చిన్ననో ఎవరైనా ఏమైనా ఇచ్చిర్రా?
పెద్దన్న దగ్గరికి పోయింది, పెద్దన్న లేడు, వదిన మీద గావనేమో అడుగుతానని వచ్చింది. చిన్నన్న గురించి తెలిసిందేగా అన్న, మరి ఇట్లా అవసరం ఉన్నాయి ఏమన్నా ఇవ్వగలుగుతావా అన్న అంటే లేవు చెల్లె వదినని అడగాలన్నాడు. ఇక నుండి వెళ్ళొచ్చినావా?
వాళ్ళు ఇయ్యారు బిడ్డ, పెద్దోడు ఇయ్యడు చిన్నోడు ఇయ్యడు, ఈ బాధ ఎట్లా కావాలి ఎట్లా
నీ బతికెట్లా, నీ చదువు ఎట్లా బిడ్డ? నాన్నను వద్దంటే బిడ్డలేడు, సుట్ట తాగుతాడు.
బిడ్డ? 1500కే ఇంత తిప్పాలి కాబట్టి అప్పులప్పాలు ఉంటుంది, బాధపడు.
నువ్వేం బాధ పెట్టుకోకు, నువ్వు మంచిగా చదువుకో, మంచిగా చదువుకొని మా పేరు నిలబెట్టు బిడ్డ.
మన రాతలు ఇట్లున్నాయి అవ్వా.
సరే ఎట్లా చేసి చేద్దాం బిడ్డ. ఏడో
ఏడో
ఏడవకు, నువ్వు మంచిగా చదువుకో,
భగవంతుడు ఉన్నాడు, ఎట్లన్నా చేసి
ఏడో
ఏడవద్దు.
బాధపడదాం.
ఏడో.
ఏడో
మేము బాధ భరించలేక బాధపడుతున్నాం కానీ నువ్వు అస్సలు ఏడవద్దు. నువ్వు మాకు ధైర్యం చెప్పాలి తల్లి.
సరే అవ్వ, ఏడవకు, ఎట్లా జరిగేది అట్లా జరుగుతుంది. నేను కాలేజీకి వస్తావా?
పోయిరా, రేపటి వరకు నీ ఎట్లన్నా తయారు చేసి బిడ్డ పైసలు.
బిడ్డ పైల బిడ్డ.
పెద్దోడు ఉంటే ఇత్తుడే, పెద్దోడు ఇంటికాడ లేడు. ఇక చిన్నోడు వాంతాడ ఉన్నా కానీ వాడు ఇయ్యడు, వాడు ఎవరికి సాయం చెయ్యడు. ఇక వాడిని అడుగుడు.
అందరూ మంచిగా పని చేసుకున్న వాటే వాళ్ళకి పైసలు రాబట్టే భూములు సంపాదించుకోవట్రి, జాగాలు సంపాదించుకోవట్రి, ఇండ్లు కట్టుకోవట్రి. మనం ఎంత చేసినా మన చేత చల్లగుండా రూపాయి మిగిలింది లేదా. పోరని చదువుకు బట్టకు పుట్టకే కాబట్టి ఉన్నోడు ఒక్కడా, ఎవరికి సంపాదించింది ఎట్లా చెప్పు. ఎవరు లేదన్నా అడిగితే వాళ్ళకి అటిగిన టమాటాలు పెడతావైతివి, కూరగాయలు పెడతావైతివి.
మన కడుపు ఎవరు చూడాలి చెప్పు? ఇట్లయితే ఎట్లా? ఇప్పుడు ఈ పంట చిట్టు వేయకపోతే మనకి ఎట్లా చెప్పు? మరి అంజన కాకపోతే ఇంకెవరన్నా వేసేటోళ్ళు ఉంటే మరి చేపిస్తావా?
ఈ ఎసటోళ్ళు అంటే మత్తుకున్నారు కానీ ఎవరిని నమ్మచ్చుతున్నా చెప్పు. అంజన్ అయితే టైంకి ఇస్తాడు, ఇంకెవరి దగ్గర నేస్తే వాడు ఇచ్చేదాకా నమ్మకం ఉండదా?
అవి నిజమే. ఏమోనా ఏమన్నా చేతులే పాపపు చేతులు, ఎంత చేసినా కూడా గింత రూపాయి వెనక పడ్డలేదు. ఏం చేద్దామో ఏమో, పెట్టుబడి కూడా వచ్చేటట్లేదు.
ఇక ఏం చేద్దాం, పోదాం మరి పైకడికి.
ఇగో నువ్వు ఇంకా అత్తలేవని సద్దులు కూడా పెట్టినా, ఇక నువ్వు అచ్చుడితోనే పోదామని చూస్తాను.
పో.
పోదాం పా ఇక. మరి బుక్కడంత తినవా నువ్వు వచ్చినావు అని?
ఏ అనే రైతు బజార్ కారా ఎవరో ట్రస్ట్ వాళ్ళట, ఇంత ఉప్మా పెట్టిండే, ఇక అదే తినేసి వచ్చిన నేను.
ఇక ఉప్మాతోనే కడుపు నిండిందా?
కానీ
బుక్కడంత తిని రాదు.
ఏం కాదు పా, ఇప్పుడేమో ఆకలి అవుతలేదు కానీ ఇంకా లుంగి తీసుకురా.
ఇగో ఈ ఫోన్ పట్టుకో, ఈ ఫోన్ దాచిపెట్టు. వాడు ఊకే ఫోన్లో మూతి పెట్టుకుంటా ఆడతాడు. గింత కూడా మనకి భయం అన్నదే లేదు.
నీకు ఎన్నిసార్లు చెప్పినరా ఫోన్ ఆడితే కన్ను ఖరాబ్ అయితే అని చెప్పినా నీకు?
బరాబరే నువ్వు చెప్పుడు బరాబరే, వాడు చేసుడు బరాబరే. ఇగో లుంగి
అంటే నేను లేనిది ఫోన్ తీస్తాను ఆడతాను, ఎవరైనా ఫోన్ చేస్తే ఎట్లా చెప్పు?
మనకి నీ భయం లేదు నా భయం లేదు అనిపా. ఇక కదా ఇప్పుడు పోయి ఆడతాడు ఇక. ఇక మళ్ళా పొద్దుకి ఏ జాము కావన్నా ఇంటికి వచ్చే వరకు
ఇదేముంటుంది దీంతో? ఆ ఎండలు ఆడకు, ఆ ఎండ దెబ్బకి ఇట్లా కొడుతుంది. ఒక లుంగి కట్టుకున్నావు దగ్గర
కట్టుకోగా నేను అద్దంటినా ఏంది? కరెంట్లు ఫ్యాన్లు అన్నీ బంద్ చేసినావా?
అని మంచి. అరే వాళ్ళ వీళ్ళని తీసుకొచ్చి సందడి పెట్టక ఇంట్లో, ఎండలు ఆడకు మళ్ళా.
పా పా ఏ పొట్టోడా తొందరరా, చాలా కన్నం తిని మళ్ళీ తలుపులు పెట్టిపో. ఇక నువ్వు ఈయనే దిద్దులాడు, ఇప్పటికే పొద్దుపోయిందంటే ఏమన్నాడు?
అరే వస్తానే ఉంటే ఓ తువాల తీసుకోపోయాను, ఎండ ఎట్లా కొడుతుంది బయట.
ఎందుకు ఈ ఒక్క తువాలు ఉన్నది, బాయికడ ఇంకోటి ఉన్నది, అది బాగా నేను నెత్తిన వేసుకుంటా కనుక
సరే
ఆ ఫోన్ అడుగు దాచిపెట్టు.
ఈ మెత్త కింద పెడితేనే దొరకదు దానికి.
ఇది ఇంకా ఎంతసేపు చదువుతాండో, ఎప్పుడో వచ్చినా ఆ ఎండ పాడుగానే ఎట్నో ఎండ అంతా నా మీద వెళ్తాంది, చక్కెర వత్తట్టున్నది. మనిషి కూడా వారెత్తే.
ఇంకా కాలేదానే?
ఏంటిది ఇంకా కాలేదా? నేను ఎప్పుడు అనంగా వచ్చినా, నువ్వు ఎప్పుడు వచ్చినావు? ఏమో తిప్పుకుంటూ వచ్చి ఇంకా కాలేదా అని అంటాను. కూర్చున్నానా ఏమన్నాడా?
నీ అవ్వ, నువ్వు పొద్దుగాల లేచి మొగన్ లెక్క వచ్చినావు. ఆడ ఇంట్లో ఎక్కడ పని అక్కడనే ఉన్నాయి, సామాన్లు అన్నీ ఆడనే ఉన్నాయి.
ఊరికొచ్చి ఎగురుతానా, డాన్స్ ఆడతాను ఈడ. ఇదంతా ఎవరు నెట్టిండు గడ్డి? ఏమో ఊపుకుంటూ వచ్చాం బాగా మాట్లాడతాను. పని చేస్తలేనా? ఇదంతా ఎవరు నెట్టిల్లు?
సరే మాకు కానీ ఇదే, నేను కొంచెం చేస్తా.
ఏం కూర నువ్వు?
బెండకాయ.
బెండకాయ అట, బెండకాయ. ఏమన్నా నూనె పోసి మంచిగా గోలిచ్చినావా, లేకపోతే నీళ్ళు నీళ్ళు వండుకొచ్చినావా?
నీకంటే మత్తుగానే అని పో.
మంచిగానే వండినావు. నాకు అంత చీదర పెట్టి పాడబడ దూపు అవుతుంది, ఎండ మూలార ఎట్నో కొడుతుంది. తిప్పుకుంటూ వచ్చి ఓ ఇక బాగా మాట్లాడుతాంటివి.
నువ్వు పని తక్కువ మాటలు ఎక్కువ. పో నడు తినిపో.
అబ్బా ఏమయ్యా ఏడా నన్నే కంటు చేస్తావు? ఏమైనా నా నోరే బయట పడాలి. నువ్వు చేసిన నలుగుట్ల పనులు అయితే ఎవ్వడు చూడడు. ఇక చూడు నాకు ఒళ్ళంతా చిట చిట పెట్టి పాడు పడుతుంది, ఒక అంగన్నా కొంటలేవు.
అయ్యో వచ్చేటప్పుడు బట్టల నరసన కలిసిండు, 100 రూపాయలకు ఒక అంగి ఉన్నదట. రేపు 2 అంగీలు కొనిస్తా. కానీ
రెండు అంగీలు ఏమొద్దు తీ, మళ్ళీ అది ఇంత ఖర్చా? ఒకటి తీసుకో, పొద్దుగుకల విండెత్తే తెల్లారుతారు కారుతుంది. బాగా చేసినట్టే నడు. ఇప్పుడు ఎవడన్నా చూస్తే లావడదాన్ని నేనైతానికి.
నీ అవ్వ నువ్వు నా మీద వాడు ఏడ్చుడు తప్పితే ఏది లేదు.
అబ్బా అబ్బా అబ్బా, ఈ ఎండ మోలారు ఎట్లా కొడుతుంది.
పో నడు తినిపో.
దాగి నన్ను మంచిని ముంచిద్దు, మళ్ళీ మంచి లెవెల్ ఇయ్యాలి. నడు.
నీ అవ్వ నీతో వశపడదే నాకు.
వర్షపడదు, బాగా కట్టం చేస్తాను, నీకు ఎందుకు వర్షపడుతుంది?
ఏం చేసినావు?
అది ఇంటికి తెస్తే ఉల్లిగడ్డలు వేయచ్చు కదా, ఉల్లిగడ్డలకు వస్తుంది.
పోయేటప్పుడు మడత పెట్టుకుపోతుంది. చెప్పులు ఇస్తానా ఇక
ఏ అద్దు ఇక పొలంలో చెప్పులు అవన్నీ మర్చిపోతా నేను.
పోయేకాలు వస్తాయా?
అరే నాకేమద్దు, నువ్వు వేసుకో, నాకు అద్దు అంటున్నాను. అయ్యో నీతో ముచ్చట పెట్టుకుంటే నేను సర్ది ఇన్నే పట్టుకొస్తానా.
ఈ పనులన్నీ గట్లే ఉంటాయి.
ఏది అది ఉంటుంది మరి, నువ్వు మనుషులు పట్టదు
ఎందుకన్నా కూరనన్నా కారపొడి ఏమన్నా వేసినావా లేదా? వచ్చినప్పుడు కూరనో కారపొడి వేసినావా?
ఏంటిది?
కూర అన్నంలా
ఏ నువ్వు రోజు కారంతోనే తిని మరి కూరలు ఏమి కండుకున్నాడు. ఆగో చూసినావా, వాళ్ళు వచ్చారు సర్దాడ పెట్టిరు, మంచిగా పని చేసుకుంటారు. మనం ఏడ లేదు.
చూసినావా మీ అన్నును మీ వదినొత్తాళ్ళు అంటే మనం ఇప్పుడు పోయి ఆడ తీరిపారి సాపుకొని కూర్చొని తినుకుంటా కూర్చుంటే ఈ గడ్డి వాళ్ళ పొలంలకు పటాయించినా పటాయించుతారు. తిండొద్దు మన్నొద్దు, వాళ్ళు వచ్చి వాళ్ళు పోయినాకనే తిన్నా మంచిదే. కానీ పా గడ్డి అంత ఎదురుదాంపా, ఇలా నుంచి అలా తీసుకొని వేసుకుంటే ఎవరు సాక్ష్యం చెప్తాడు? ఇదివరకే మనల్ని ముంచుతాళ్ళు.
వాడు ముంచే సంగతి వాని సంగతి ముందటనే ఉన్నట.
నువ్వు ఇంకో కట్టన్న కొట్టపోయినావు, నీ పని చల్లగుండా.
ఏక చేతితో వచ్చిన కాడికి రాదు.
నాకు చిన్న పెట్టాలి, నువ్వేమో మీద మీద
గట్లెత్తే అవుతుందా పని?
నువ్వు నాకు కట్టి నాకు తెలియదు.
కూలీలో మాట్లాడి వేపిద్దామంటే రేపు
ఏ ఇక నాతో కాదయ్యా.
రక్క
అబ్బో అంత చిడిచిటి పెడుతుంది. నేను పొద్దుగాల ఇంత చాయ్ కూడా తాగలే, నాకు అంత గవర గవరవుతుంది.
నన్నేమో తిను తిను అని 4 సార్లు అంటే నువ్వు తిని రావద్దా మరి?
ఏడా ఇక నువ్వు వత్తలేవు వత్తలేవు అని పని చేసుకుంటా అన్ని మండెడు బట్టలు విండే వరకు గాల్లో అయింది.
మనుషులు ఎందుకు నువ్వు బాగా కట్టం చేస్తానవా? ఏమో ఇక్కడ బాగా పలగబడినట్టు గడ్డి కూడా నూకుతాను చేత కట్టలేదా? మనసులో పెడతాడట మనసులో. అటు
నువ్వు చిట్ట చిట్ట పెడతానంటే నాకు అర్థం కాకపోయా, నాకు చిట్ట చిట్ట పెడతా.
నీకు ఇంకా నీకు ఇక్కడికి ఇక్కడికి అంగి ఉన్నానికే చిర చిర పెడతా, నాకెంత చిర.
అయినా ఏం పని చేసిలా వాళ్ళ గాయత్తుగా ఆకలి అవుతుందా? వచ్చి గింతంత అది ముట్టుకున్నదా ముట్టుకోలేదా? బాబో నాకు గాబరైతుంది, పొద్దు నుంచి ఏం తినలేదు అంటుంది. ఏం ఆడుతున్నది అది, ఏం పని చేస్తుంది? చి
వాని ఇకమతులు నీకు తెలియదే. ఇప్పుడు మనం రాకపోతుండి మన గడ్డంతా లేసుకునేటోళ్ళు, మనం వచ్చినామని చెప్పి మెల్లగా జారుకుంటారు. నా
అందుకే ఎంతటోనికి గంతటి పువ్వు అని ఉత్తేనే ఉంటదా అని ముచ్చట.
అదే గంతకు తగ్గ బొంత అని పట్ పట్ వాళ్ళ గురించి మాట్లాడుకుంటే మనకేడైతే.
చీ పా ఏ పా మనం వాళ్ళు ఏమన్నా మనంత పని చేసేటోళ్ళ పాడు చేసేటోళ్ళ?
ఆయన ఏం పని మీద పోయిండో.
బండి తాళం కూడా దానికే ఉంది, బండి అలా వేసుకోవద్దు తెలుసు.
గీ దొడ్ల కాడ ఎవరు వేసుకపోతారు కానీ.
గదే ధైర్యంతో పెట్టిండు అంతే.
కానీ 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 ఆకలి అవుతుంది, ఉన్న కాడికి ఆయన దగ్గర కదా మరి.
నువ్వు పొద్దుగాల కూరగాయలకు పోయినవి, వాళ్ళ పొద్దుగాల వస్తే ఈ ఎండకి ఇప్పుడు సద్దు మా చెప్పు.
ఏ గింత లేట్ అవుతుంది అనుకుంటావా?
నువ్వేదనుకోవు, ఇంకొక 4 రూపాయలు వస్తాయా, ఇంకొక 4 రూపాయలు వస్తాయా అని చూసుకుంటున్నావు.
ఆడ ఎంతసేపు
ఇక చేతులు కట్టుకోమని కట్టుకో, వాడ కట్టుకొచ్చుకున్నావు గొలంలా.
ఏ ఆడ అడిగినది పొద్దుగానే కడుక్కుంది మనం మళ్ళీ ఎందుకు కదా.
కథ పాడుగాను.
అదే
ఏం లేదు, ఇవాళ అట్టిదే చారు విసుగు చేసుకొచ్చిన. మరి ఏం చేయాలి?
ఏదో తీ లోపల పడ్డది లెక్క.
4 బెండకాయలు ఉంటాయి, అందులో కోసేసిన పచ్చి పులుసులో బెండకాయ తప్పడం.
మరి గంత పొద్దుగాల వేసి నువ్వు ఏం చేసినట్టు చెప్పు.
అరే ఏం కూరగాయలు ఉన్నాయా? ఎటు చూసినా అవే టమాటాలు కనబడుతున్నాయి. ఊరికే గదే కూర అనుకుని తిన్నావా ఏంది మరి?
ఇది 2-3 రోజులు అయితే అయిపోతుంది అయ్యా, గట్టిగా పని చేస్తాయి. ఎండ పాడుగానే అంత ఎట్నో కొట్టి పాడైతాను.
పొద్దుగాలనే రావాలి.
తక్కువన్నదంతా మోసిల్లు విన్నావా? నేను చెప్తిన్నావా? ఈ నుంచి అంత ఏసి కట్ల మనం లేనప్పుడు ఏ సందకాడు వచ్చి అదంతా మోసాట ఏసిల్లో ఈడ ఇంత పడ్డది. 100 సార్లు చెప్పినా మీ అన్నకు మీ వదినకున్న తెలివి మనకు లేదని.
పోనీ పోనీ ఎవని పాప నాడు పోతాడు పా.
అరే పోనీ అని అంటావు అంటే ఒక్కొక్కరికని వాళ్ళు బాగా సంపాదించి పెడతారు, మరి నువ్వు చేసే పని ఏడబోతాంది? ఏమో పోనీ అని అంటాను.
అయ్యో వాళ్ళ పాపం ఊరు అందరికి ఎరికేనే, మనకెందుకు పా పోంపా.
ఏంటి దూరం అందరికి ఎరికే పాడుపడ్డది, ఘటం అంత గట్టున్నది, గిడ గడ్డే లేదా అదంతా చూడు. ఇప్పుడు ఎవరిని అడుగుతావు ఏమంటావు? ఏది చెప్పిన చెవు మీద నీ గింత పేను బారదు. ఏం మనిషి ఉన్నావో నీతో నాకు గోసకే ఉన్నది. అగో గీ గెట్టు కనేంది, గాడుండేదేమో గిక్కడికి వచ్చి ఉన్నది. అగో ఊగుతాంది.
జరుగు ఒకసారి.
ఇక చూసిన అబ్బా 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 గక్కడుండే ఏమనాలే చెప్పిగా. అదే గడ్డి అంటే పోతే పోనీ అని అంటివి, మరి ఈ నుంచి ఆడికి గజం భూమి జరిపిల్లు, ఇంకేడేడు ఏమేం చేసిల్లో?
అది ఇన్ని రోజులు గడ్డిలుండి నాకు కూడా కనవల్లే. నువ్వు
ఇట్లాంటి అభిమానం ఇదే పాలోడు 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 ఎన్నడుకున్నా పగోడేనయ్యా, బతకనియ్యరు.
ఇన్ని రోజులు నువ్వు చెప్పినా ఊకున్నానే, ఇప్పుడు ఆ బాడకావు గాడు ఇంత పని చేస్తాడు అనుకోలే. ఇవాళ వాడు
చూసినవా? మరి ఇదేనా ఇంకా ఆడేనా పాడు చేసి అటు కూడా అట్నే జరుపుతా. ఏం చూస్తాను నువ్వు? వీళ్ళు ఏమనుకుంటారు? ఇంత మనల్ని నెగలనీయకుండా ఉంచుతారా? ఊళ్ళో నుంచి వెళ్ళగొడతారా?
అరే ఎవరు వాడుకావు కానీ ఎందుకు జరిపినావురా?
అడుగుతాం.
కానీ ఎవరు జరిపిండ్రా? నీకంతా నాకేం పనిరా?
రా సుత్తురా రోజు రోజుకు కానీ
మరి మీరు జరపకపోతే ఎవరు జరిపిల్లు?
ఏమిటికి మాట్లాడతారు అట్లా? ఎవరు జరిపిరు కాయలు?
ఏంటిది ఏమిటి మాట్లాడుడేందా? ఏమో నల్లిగుట్ల దాని లెక్క చేస్తాను.
ఏమో అన్ని అట్లే ఏం చేసినావు?
చూపిస్తాం బా, చూపిస్తాం బా.
ఏం చేసినావు?
రారక్క రారు, ఫస్ట్ ఆడికి వచ్చి మాట్లాడు రీ.
ఎవరు తీసిండ్రా కానీ? ఎవరు తీసిండ్రా?
కానీ ఎవరు తీసిరు?
అది ఏడున్నా కానీ ఎక్కడికి జరిపిల్లు?
రారక్క రారు,
ఉంచుతారా లేకపోతే ఊళ్ళో నుంచి వెళ్ళగొడతానని చూస్తాలా?
ఏమైనా కయ్యం పెట్టుకుంటావా అనుకుంటావా నువ్వు?
మేమా అది చూసినావా నల్లిగుట్ల సప్పుడు చేయవు.
నెత్తి మీద నోరు వేసుకొని కాదు అక్కడికి రా ఫస్ట్.
ఏ మొగండి ఏమైనా నల్లి కుట్లాడా గిల్లి కుట్లాడా అని మంది ముందు అనుకుంటేనే తప్ప పడతలేదే.
అదే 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 కనబడుతుంది. ఆడ చేసిందంత చేసి తీరు పారి కూర్చొని
రారక్క రారు,
ఏం చేయలే అమ్మ, మళ్ళీ అట్టి మాటలు ఇచ్చిపోయినా చెప్తానా పెద్ద
తింటానారు. ఏంటిది? చూపిస్తారా? అవే
రే
ఏంది
చూపిస్తారా?
రారా రా అడిగి రా,
ఏయ్ ఏడరా
రాడగిరా
రా నువ్వు రా ఫస్ట్
ఏడరా?
మన మర్యాద
అరే
అక్కడ రా.
ఉందో చెప్తానా?
ఏయ్ నీకు అన్నానే బాధ్యత
ఏమో
ఓ బాగా చూస్తాను.
లేదురా?
ఆగుంది బాబు, వాళ్ళేదో
నీ మిండేందని జరిపినావురా,
నువ్వు నరక చేస్తావా?
చెడ్డోళ్ళని మనం చేస్తాం అనయ్యాను సపరేకుక.
నీ మిండేందని జరిపినావురా? కానీ కనీళ్ళు జరుపుకుంటా మందికి సిచ్చి పెట్టుకుంటా వచ్చి మంచిగా తింటారా?
ఏడున్నది ఎక్కడికి జరిపిల్లో?
ఎవరు జరిపిరా నల్లి
అరే నీ జాగ మాకెందుకురా?
చూపిస్తారా?
అరే రారా అని ఫస్ట్
కుట్లదానా? ఎవరు జరిపిరా?
చూపిస్తారా?
అడిగి రా,
పళ్ళ పెట్టుకొని ముచ్చుకుంటని నల్లి కుట్ల కంటే ఏందో బాగా మాట్లాడతారు.
అవే ఏంటిదే? నువ్వు నన్ను కొట్టేదేందే? ఎవరు ఎవరు మీరు సర్పంచుడే కూర్చొని తింటారు.
ఏందా ఎవరు జరిపిండే? ఎవరు జరిపిరా?
ఎవరు మీరే సర్పంచ్? చూపిస్తారా?
చూసినావా?
చూపిస్తారా?
చూసినావా?
ఎవరు సప్పుడు చేయకుండా ఉంటావేందయ్యా?
నోరు నెత్తిన పెట్టుకొని
నువ్వే జరుపుతావు.
ఏయ్ ఎవరు జరిపిండ్రా?
సిగ్గున్నదా?
రారా.
ఆగు, అరే నువ్వు ఆగయ్యా,
మాకేమవుతుంది నీ జరపనీకి?
ఎవరికే
నీ జాగ
మళ్ళీ నువ్వా
సిగ్గున్నది?
మాకెందుకు?
వేసుకోవాలి కదా.
నీకు సిగ్గుమాన ఉన్నదా?
సిగ్గున్నది ఎవరికే? నీకున్నదా?
కొద్దిగా బాగా మీదకే పోయేది.
నీకున్నదా? చిన్నోనికి చిన్నోడు మంచిగా బతకాలన్నది లేదా?
ఏం పుట్టిందా నీకు?
పెద్దోళ్ళు బాగా చూడాలి.
బొచ్చడు భూమి కొంటున్నావు, బొచ్చడు జాగ అనుకున్నావు, ఈ పైసలు మిత్తికెత్తుకున్నావు, నీకు ఇంకేం పుట్టిందా?
కొనుక్కుంటే కొనుక్కుంటే ఏమన్నా మందిలో ఎత్తుకొచ్చుకొని కొనుక్కున్నారా?
పుట్టిందా?
లేకపోతే మీ ఇంట్లో ఏమన్నా దోసుకోపోయి కొనుక్కుంటారా?
అప్పుడు ఇదే కయ్యం చేసి, అప్పుడు ఇదే కయ్యం చేసి మంచి భూమి నువ్వు తీసుకున్నావు, అడ్డమైన భూమి నాకు మంచినావు.
మేము కష్టపడ్డాం. ఎవరు ఎవరు మీరు పెద్దోళ్ళు కట్టుక మీరే మంచుకున్నది మీరు తీసుకున్నారు, అడ్డమైంది మాకు మంచిళ్ళు.
ఎవరు తీసుకున్నారా? నీ నీ కయ్యాలు కంపతో ఎవరు నెగలాలని చప్పుడేక ఏదో ఇచ్చింది పట్టుకొని చేసుకుంటున్నావు.
సప్పుడు చేయకుండా మరి ఉన్నోళ్ళు మీది మీరు చేసుకోక కానీ ఎందుకు జరిపిల్లు?
నీ కయ్యాలు ఏ వర్రకు నువ్వు మా జోలికి రాకు.
నువ్వు సప్పుడు ఏమైందయ్యా?
ఏ ననుకోకున్నాం మేము,
మీరు ఉత్తేనే ఉంటారా? ఏం కొనుక్కుంటలేరు, ఏం సంపాదిస్తలేరా?
ఇగో మా జోలికి రాకు. నీ కానీ ఏమన్నా
ఇగో
ఏంటిది?
వీకుతే నలుగురు తీసుకొచ్చి చూపించు.
నలుగురిని తీసుకొస్తాం, తీసుకొచ్చా చూపిస్తాం,
వచ్చి రాని మాటలు మాట్లాడకు.
తీసుకొచ్చడే రేపు కత్తిరి
తీసుకొచ్చా చూపిస్తాం అంటానా?
ఏమన్నావా?
కాడికి పోడే, రేపు మాట్లాడే నలుగురు కాడికి
అరే ఉత్తి పుణ్యానికి మమ్మల్ని పని
పోదాం పోదాం కదిరికాడ పోదాం.
తీసుకొచ్చుడే.
నలుగురితో కూర్చుంటే ఎప్పటికా లేదు కానీ
చేసుకునేటోళ్ళని పని చేసుకోలేకుండా మమ్మల్ని
పోదాం పా.
మంచిగా
ఎప్పుడు కయ్యం
ఏడిపిస్తున్నారు.
చేడా మన మొగోళ్ళకి ఇట్లా అనుకుంటూ
కావాలి ఆడదానికి? కయ్యం ఉంటేనే నిమ్మలం అవుతుంది దీనికి.
అవును అదే.
వస్తుంది. ఇగో ఇటు నువ్వు నాతో లొలికి వస్తున్నావేంది?
మరి నీతో రాకపోతే ఎవరితో వస్తారు?
ఏ
అరే నువ్వు మంచిగా
మొగోనివా?
నువ్వనే జరపాలి, జరిపితే ఇదన్నా
మాట్లాడే,
ఏ
జరుపుతుంది, ఎవరు జరుపుతారు?
నోరు లేవ
ఇంకా ఆడదాని లెక్క వచ్చి మాట్లాడు మంచిది.
ఎవరు ఎవలే ఆడిది?
ఆడదాని లెక్క వచ్చుడు కాదు,
ఏమన్నావా?
ఎవరు ఆడిది?
ఊకుంటాను
ఎవరు?
ఏం చేస్తావు? ఏం చేస్తావయ్యా?
ఎన్ని రోజుల నుంచి చూస్తాను తెలుసా?
సంపుతావా? సంపురి మరి మమ్మల్ని
సంపుడే
మిమ్మల్ని
సంపురి.
సంపుడే
గదే సంపటోళ్ళ లెక్కనే కనబడతాను.
చంపుతారా చంపుతారా
సంపటోళ్ళం అయ్యే ఈడున్న గెట్టు తీసుకుపోయి ఆడబెట్టి
మిండేందని మీకు నవరా?
చంపుతావరా నువ్వు?
సదిరి ఈడ కూర్చొని తీరు పారి కూర్చొని తింటాను.
ఎవ్వరం తీయలే. ఏమిటికోతున్నావా? అది ఎవరు జరిపిరో నువ్వు చూసుకొని మాట్లాడు, చూసుకొని మాట్లాడు.
గదే చూపిస్తాం చూపిస్తాం అంటానా? మమ్మల్ని ఏడిపించుకుంటే తినుకుంటా కూర్చుంటానారు.
ఈ కంప మొఖంలో చెప్పు, నీ ఏం మన్నువయ్యా? ఓ నీకేం పుట్టిందే? అన్నంలో మన్ను పోతావు. నీ దినాలు గాను, నీ వారాలు గాను, నువ్వు రాజ్యం గాను.
మరి లేకపోతే మీరు చేసిన దానికి ఏం చేస్తారే?
నీకు అన్నమేమన్నదే?
మీరు చేసిన దానికి ఏం చేస్తారే?
అన్నమేమన్నదే?
మీరు మా కడుపు మీద
అన్నమేమన్నదే? నీ
మీరు
కొట్టినప్పుడు లేదా?
కళ్ళు మంట,
మా కడుపు మీద కొట్టినప్పుడు మేము చేయమా?
నీ దినాలు గాను, నీ వారాలు గాను తినే అన్నంలో మన్ను పోతారు.
Hi friends, Friday Poragallu ఛానల్ని ఆదరిస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారాలు. friday poragallu ఛానల్లో బల్గం అనే షార్ట్ ఫిలిం తీసాం, చూశారు కదా. చాలా అంటే చాలా ఆదరించారు, మమ్మల్ని చాలా సపోర్ట్ చేశారు. మీ యొక్క సపోర్ట్తోని ఛానల్ చాలా గ్రోత్ అయింది అండ్ వీడియో కూడా చాలా బాగైంది. ఇంకొక విషయం ఏంటంటే అదే ఛానల్లో Balagam Part 2 type మేము ఒక మంచి వెబ్ సిరీస్తోని మళ్ళీ మేము ముందుకు వస్తున్నాం. ఆ వీడియోస్ని అయితే ఎలా ఆదరించి మమ్మల్ని సపోర్ట్ చేశారో ఈ వీడియోస్ని కూడా, ఈ వెబ్ సిరీస్ని కూడా చూస్తూ మమ్మల్ని ఆదరించి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ అందరినీ నవ్వించి మిమ్మల్ని ఎంటర్టైన్ చేసి మిమ్మల్ని మెప్పించి ఒప్పించే కంటెంట్లతో మీ ముందుకు వస్తున్నాం. సో మీరందరూ అప్పుడు ఎలా అయితే సపోర్ట్ చేశారో ఇప్పుడు కూడా సపోర్ట్ చేయాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాం. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి మంచి మంచి అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వెబ్ సిరీస్లో మంచి మంచి కంటెంట్లు వస్తాయి. So please subscribe Friday Poragallu. Bye.